పార్లమెంట్ ఎన్నికలకు పకడ్బందీ భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ చందనా దీప్తి తెలిపారు. ప్రజలు ఓటు హక్కు ప్రశాంత వాతావరణంలో వినియోగించుకునేలా పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రతా చర్యలు చేపట్టినట్టు చెప్పారు. ఈ నెల 13 పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఎన్నికలు సజావుగా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుటకు ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకునేలా పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రతా చర్యలు తీసుకోవడమైందని జిల్లా ఎస్పీ ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలో శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి జిల్లా ఎస్పీ చందనాదీప్తి పర్యవేక్షణలో ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, 9 మంది డీఎస్పీలు, 37 మంది సీఐలు, 84 మంది ఎస్ఐలతో కలిపి మొత్తం 3000 మంది సిబ్బంది, 7 కంపెనీల కేంద్ర బలగాలు ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు 5 ప్లాటూన్ల టీఎస్ఎస్పీ సిబ్బంది, పెట్రోలింగ్ పార్టీలు, quick reaction teams, striking force మరియు స్పెషల్ స్ట్రైకింగ్ టీమ్స్ను ఏర్పాటు చేసి ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలు చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా 313 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలున్నాయి. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఇక్కడ కేంద్ర పారామిలిటరీ బలగాల ద్వారా పటిష్ట భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రాల్లో ప్రజలు తమ ఓటు హక్కును పారదర్శకంగా వినియోగించుకునేలా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. శాంతి భద్రతలకి విఘాతం కలిగించే వారి పట్ల కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా ఈ సాయంత్రం 5 గంటల నుంచి 144 సెక్షన్ అమల్లో ఉన్నందున గుంపులు గుంపులుగా ఐదుగురు కంటే ఎక్కువ తిరగరాదని అన్నారు. ఓటర్లను ప్రలోభపెట్టే డబ్బు, మద్యం, ఇతర సంబంధిత వస్తువులు ఎవరైనా పంచితే వెంటనే సి విజిల్ యాప్లో అప్లోడ్ చేయుట కానీ డయల్ 100కి సమాచారం ఇవ్వాలని తెలిపారు.